ఇవాళ మనం Ruby Zest Fest twenty four మనము కేవలము క్లాస్ రూమ్ల ల్యాబుల వరకే పరిమితం కాకుండా ఇలాంటి ఫెస్ట్ ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకున్నటువంటి కాన్ఫిడెన్స్, మనకున్నటువంటి టాలెంట్ అనేది బయటపడుతుంది. కేవలము చదువుల కోసమే పూర్తి సమయాన్ని కాకుండా కొంత సైకాలజికల్గా సాటిస్ఫాక్షన్ కోసం కల్చరల్ యాక్టివిటీస్ కానీ, లిటరరీ యాక్టివిటీస్ కానీ, మ్యూజిక్ కానీ, మీరందరూ కూడా ఏంటంటే కేవలము బీటెక్ చేయడమే కాదు, దానికి అనుబంధంగా ఒక ఆర్ట్ను మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు kakatiya university మిమిక్రీ మిమిక్రీ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, అది యూనివర్సిటీ బాధ్యత తీసుకొని ఒక డిప్లొమా సర్టిఫికేట్ కూడా మీ ఎంటర్టైన్మెంట్కు, మీ రిలాక్సేషన్ కోసం మీరు ఒకటి సపోర్ట్ ఒకటి సర్టిఫికేట్ డిప్లొమా పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఈ సభ ముందు తెలియజేస్తున్నాను నేను. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా, మీరందరూ బీటెక్ చేస్తున్నారు, క్లాస్లో థర్టీ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. కానీ class room, text book, text బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మార్క్స్ అనే కాకుండా ఒక లెసన్, ఒక చాప్టరు, ఒక యూనిట్, ఒక ప్రాక్టికల్ జరిగినప్పుడు ఏంటంటే ఎక్స్ట్రాడినరీగా మీరు ఆలోచించాలి. మీకున్నటువంటి ఇన్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సైట్స్ తోటి ఒక చాప్టర్ను కానీ, ఒక సబ్జెక్టును కానీ, ఒక ఎక్స్పెరిమెంట్ను కానీ మీకున్నటువంటి ఒక ఒరిజినల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని అప్లై చేసినప్పుడు మీరు కూడా ఇలాంటి కోవకు చెందిన వాళ్ళు అవుతారు. మిరాకిల్స్ క్రియేట్ చేయవచ్చు.